హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మీ పిల్లలకు వివాహం కుదరడం లేదా? మీరు ఎన్ని రోజుల నుండి ప్రయత్నాలు చేసినా విఫలం అవుతున్నాయా? అయితే మనము ఈరోజు పచ్చకర్పూరంతో చేసేటటువంటి ఈ చిన్న పరిహారాన్ని తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. అలాగే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ పరిహారాన్ని వివాహం కావలసిన అమ్మాయి తల్లి కానీ లేదా అబ్బాయి తల్లి కానీ చెయ్యవచ్చు. లేదంటే వివాహం చేసుకోబోయే స్త్రీ పురుషులు స్వయంగా తమకు తామే ఈ పరిహారాన్ని చెయ్యవచ్చు. ఏదో ఒక శనివారం రోజున ఈ పరిహారాన్ని చేయండి. మీ పిల్లల కోసం మీ మనసుకు నచ్చినటువంటి వివాహ సంబంధం అనేది ఖచ్చితంగా వస్తుంది. పిల్లల యొక్క వివాహ విషయంలో వస్తున్న అడ్డంకులన్నీ తొలగించుకోవడానికి, గ్రహదోషాలను దూరం చేయడానికి ఈ పరిహారము మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఒక చిన్న పనిని చేయండి. ఇది చాలా తేలికైన పరిహారము. దీన్ని శనివారం రోజున ఉదయాన్నే మీరు ఈ పరిహారాన్ని ప్రారంభించండి. ఉదయం పూటనే మీరు కొద్దిగా కర్పూరాన్ని తీసుకోవాలి. ఈ పరిహారాన్ని వివాహం కావలసిన అమ్మాయి లేదా అబ్బాయి తల్లులు సునాయాసంగా చేయవచ్చును. ఈ పరిహారాన్ని చేసినప్పుడు మాత్రం గుప్తంగానే చేయండి. దీనిని గురించి మీరు ఎక్కువగా మాట్లాడకండి. ఇలా చేసినట్లయితే తొందరగా దాని యొక్క ఫలితాలు మీకు లభిస్తాయి. కొన్ని పరిహారాలను మీరు ఎవరితో అయినా చెప్పండి. అలా షేర్ చేయడం వలన మీకు చాలా పుణ్యం వస్తుంది. ఎదుటి వాళ్ళ జీవితంలోనికి సంతోషం వస్తుంది. కానీ కొన్ని రకాల పరిహారాలు మాత్రం గోప్యంగా చేస్తేనే దాని యొక్క ఫలితాలు మీకు తొందరగా లభిస్తాయి. ఈ పరిహారం కోసం మీరు కొద్దిగా పచ్చకర్పూరాన్ని తీసుకోవాలి. ఒక నలుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఈ నలుపు రంగు వస్త్రం అనేది మరీ పెద్దగా కాకుండా చిన్నగా తీసుకోవాలి. మీరు శనివారం రోజున ఉదయము నిద్రలేచిన తర్వాత స్నానాది కార్యక్రమములు పూర్తి చేసుకున్న తర్వాత పూజా మందిరంలో కూర్చోండి. మనం చిన్నగా తీసుకున్న ఆ నల్లని వస్త్రంలో పచ్చకర్పూరాన్ని మూటలాగా కట్టుకోండి. ముందుగా మీరు పూజా మందిరంలో దీపాన్ని వెలిగించండి. మీరు ప్రతినిత్యం పూజలు ఏ విధంగా చేస్తారో ఆ విధంగానే చేయండి. ఆ తర్వాత ఈ నల్లని వస్త్రంలో పచ్చకర్పూరాన్ని కొద్దిగా వేసి మూటలాగా కట్టండి. ఆ నల్లని వస్త్రం మూటని గట్టిగా కట్టండి. ఎందుకంటే ఆ వస్త్రంలో ఉన్న పచ్చకర్పూరం ఎట్టి పరిస్థితులలోనూ కింద పడిపోకుండా ఉండాలి. తర్వాత మీరు ఆ మూటని మీ చేతుల్లోకి తీసుకోండి. మీ పిల్లల యొక్క వివాహాన్ని గురించి సంకల్పాన్ని మీ మనసులో చెప్పుకోవాలి. నేను మా పిల్లల యొక్క వివాహము జరగడాని కోసమే ఈ పరిహారాన్ని చేస్తున్నాను. ఈ పరిహారంతో నాకు సఫలత లభించాలి. పరిపూర్ణంగా ఈ పరిహారం యొక్క ఫలితాలు నాకు సంపూర్ణంగా లభించాలి అని మీ మనసులో కోరికను మనసులోనే తలుచుకోవాలి. ఆ విధంగా భగవంతుడు ముందు మీ మనసులో కోరికను తలుచుకున్న తర్వాత మీరు ఈ పచ్చకర్పూరం కట్టిన మూటను తీసుకొని వెళ్ళి మీ ఇంటి ముందు సింహద్వారానికి తగిలించాలి. మీరు ఈ మూటను సింహద్వారానికి లోపల వైపు మాత్రమే తగిలించాలి. బయట వైపుకు మాత్రం అస్సలు తగిలించకూడదు. ఒకవేళ సింహద్వారం లోపల వైపు తగిలించడానికి అవకాశం లేకపోయినట్లయితే సింహద్వారం పైన కాస్త ప్రదేశం ఉంటుంది కదా, అక్కడ ఆ మూటను తగిలించే ప్రయత్నం చేయండి. ఆ మూటను సింహద్వారానికి లోపల వైపున తగిలించిన తర్వాత మీరు సూర్యాస్తమయం ఎప్పుడు అవుతుందా అని ఎదురు చూడాల్సిన అవసరం ఉంది. సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత మీరు చేయవలసింది ఏమిటి అంటే కొద్దిగా పచ్చకర్పూరాన్ని తీసుకోండి. ఈ కర్పూరాన్ని రెండు విధాలుగా వెలిగించుకోవచ్చు. వాటిని రెండు రకాలుగా ఏ విధంగా వెలిగించుకోవచ్చో తెలుసుకుందాం. మీరు ఒక చిన్నపాటి మట్టి ప్రమిదను తీసుకోండి. ఆ మట్టి ప్రమిదలో పచ్చకర్పూరాన్ని వేయండి. తర్వాత దాంట్లో వేయడాని కోసం 7 లవంగాలను తీసుకోండి. అవి పువ్వులతో ఉన్న లవంగాలు అయి ఉండాలి. మీ కుడి చేతిలోనికి 7 లవంగాలని తీసుకొని ఆ గుప్పిటను గట్టిగా బిగించి ఉంచండి. తర్వాత మీ పూజా మందిరంలో ఉన్న పరమేశ్వరుని ఫోటో అనగా సర్వమంగళుడు అయిన పార్వతీ పరమేశ్వరుల ఫోటో దగ్గరకు వెళ్ళి ఆ గుప్పిటను తాకించండి. ఆ తర్వాత మీ మనసులోని కోరికను చెప్పుకొని మీ పిల్లల యొక్క పేరు గోత్రంతో సహితంగా మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోవాలి. మా పిల్లలకి వివాహ విషయంలో ఎందుకు ఆలస్యం జరుగుతుంది? ఎలాంటి గ్రహదోషాలు ఉన్నాయి? ఓ పరమేశ్వర, నేను ఏదైతే పరిహారాన్ని చేశానో అది శ్రద్ధగా ఇంకా పూర్తి విశ్వాసంతో చేశాను.
నేను మనసు పెట్టి చేశాను, నాకు పూర్తిగా నమ్మకం ఉంది. నేను ఈ పరిహారాన్ని పూర్తి చేసిన తర్వాత నా పిల్లల జాతక చక్రంలో ఎటువంటి దోషం ఉన్నా కూడా అది నివారణ అవుతుంది అని, అలాగే ఎలాంటి పితృదోషాలు ఉన్నా కూడా అవి పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా కుజదోషం ఉన్నా కూడా అది తొలగిపోతుంది అని, దిష్టి దోషాలు ఉన్నా కూడా అవి అన్నీ తొలగిపోతాయి అని, ఇంకా ఏవైనా సమస్యలు ఉన్నా కూడా అవన్నీ ఈ పరిహారం చేయడంతోనే తొలగిపోతాయి అనే విశ్వాసం నాకు ఉంది. నేను విశ్వాసంతోనే ఈ పరిహారాన్ని చేశాను. మీ పిల్లలకు తొందరగా వివాహం జరగాలని, మంచి సంబంధాలు రావాలని మరొక్కసారి ప్రార్థించండి. స్వామి, మా పిల్లలు యొక్క వివాహ విషయంలో చాలా రోజుల నుండి అనేక ఆటంకాలు వస్తూనే ఉన్నాయి. మీరే ఏదో ఒక అద్భుతాన్ని చేసి ఈ సమస్య నుండి గట్టెక్కించాలి. ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మా పిల్లల వివాహం కోసం మా మనసుకు నచ్చిన సంబంధం రావాలి అని, వారికి చక్కని వివాహం కుదరాలని ఆ విధంగా భగవంతుని ప్రార్థించండి. మీ ప్రార్థన అంతా పూర్తి అయిపోయిన తర్వాత మీరు మీ గుప్పెట్లో ఏవైతే లవంగాలు ఉన్నాయో, మీరు కర్పూరం వేసి ఉంచారు కదా, ఆ ప్రమిదలోనే ఈ లవంగాలను వేయండి. వేసిన తర్వాత మీరు ఒక దీపాన్ని తయారు చేసుకోండి. మీ ఇంటి సమీపంలో ఏదైనా ఒక రావి చెట్టు ఉంటే అక్కడికి మీరు ఒక దీపాన్ని నువ్వుల నూనెతో కానీ లేదా ఆవాల నూనెతో కానీ ఒక దీపపు ప్రమిదను తయారు చేసుకోండి. ఒక ప్రమిదలనేమో ఈ పచ్చకర్పూరాన్ని లవంగాలను వేసుకోండి. ఈ రెండు ప్రమిదపు దీపాలను తీసుకొని మీరు అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ చెట్టు దగ్గర మీరు ముందుగా ఆవాల నూనెతో చేసుకున్న దీపాన్ని వెలిగించుకోండి. ఆ తర్వాత ఈ కర్పూరాన్ని లవంగాలను వెలిగించండి. ఒకవేళ మీ ఇంటి సమీపంలో రావి చెట్టు లేకపోతే గనుక మీరు మీ ఇంటి లోపల కూడా ఈ పరిహారాలను చేసుకోవచ్చు. ఎలా అంటే మీరు మీ పూజా మందిరంలో ఒక దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత మీరు కర్పూరాన్ని లవంగాలను వెలిగించిన తర్వాత ఆ కర్పూరము లవంగాలు వెలుగుతున్న చోటే మీరు కూర్చొని శివచాలీసాను చదువుకోవాలి. ఒకవేళ శివచాలీసా చదవడం రాదు అనుకున్న వాళ్ళు మాత్రం శివ పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఎందుకనగా ఆ పరమేశ్వరుడు శనీశ్వరునికి ప్రియమైన వాడు. అంతేకాకుండా ఆయనకి గురువు. అందుకనే పరమేశ్వరుణ్ణి పూజించితే శని భగవానుడు ప్రసన్నతను చెందుతాడు. మీకున్నటువంటి సమస్త దోషాలు దూరం చేస్తాడు. ఈ పరిహారం ఒక శనివారం రోజున చేస్తే చాలు.
ఏదైతే పచ్చకర్పూరంతో కలిపి లవంగాలను వెలిగించడం, శివచాలీసను పఠించడం వలన మీ పిల్లలకు వివాహయోగం ఏర్పడుతుంది. మీ పిల్లలకు మంచి సంబంధాలు రావడం వెంటనే మొదలవుతాయి. దాంతోపాటుగా మీరు మీ సింహద్వారం వద్ద కూడా ఒక దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే మన ఇంటి లోపలికి ఎలాంటి శుభం రావాలన్నా కూడా అది సింహద్వారం నుండే మొదలవుతుంది. ఎలాంటి పనులైనా కూడా మనకు సింహద్వారం ముందు నుండే మొదలవుతాయి. కాబట్టి సంబంధాలు రావాలన్నా కూడా అది మీ సింహద్వారం నుండే వస్తాయి. కనుక మీ ఇంటికి వచ్చిన సంబంధం వెనక్కి తిరిగిపోకుండా ఉండాలి అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా సింహద్వారం వద్ద కూడా ఒక దీపాన్ని వెలిగించండి. అతి త్వరలోనే వివాహం జరుగుతుంది. మరొకసారి గుర్తు చేస్తున్న, పిల్లల యొక్క తల్లి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పరిహారాన్ని చేయవచ్చు, లేదా పిల్లలు అయినా సరే స్వయంగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు ఇలా లవంగాలను కాల్చడానికి పచ్చకర్పూరాన్ని మాత్రమే ఉపయోగించుకోవాలి. ఇది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మీరు ఏదైతే నల్లని వస్త్రంలో పచ్చకర్పూరాన్ని కట్టి ఉంచారో దానిని మీ ఇంటి లోపల సింహద్వారం వద్ద కట్టి ఉంచారు కదా, అది అలాగే ఉండనివ్వండి. మీ పిల్లలకు వివాహం కుదిరిన తర్వాత దానిని మీరు తీసుకువెళ్ళి ఎక్కడైనా ప్రవాహ నదులలో వదిలివేయండి. తప్పకుండా మీ పిల్లలకు సంబంధం కుదురుతుంది. అలాగే మీ మనసుకు నచ్చిన సంబంధం కుదురుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.